ఏరియాలో ట్రాఫిక్ ని కంట్రోల్ చేయడానికి ఇటు ట్రాఫిక్ పోలీసులు స్పెషల్ గా ఫోకస్ పెట్టారు. ఇటు ఐకియా కావచ్చు, అటు రాయదుర్గం కానీ, ఇటు ఆ కూకట్పల్లి జేఎన్టీ వరకు ఈ ఏరియాలో వర్షం వస్తే ఎక్కువగా ట్రాఫిక్ జామ్ అవుతుంది కాబట్టి ఈ ఏరియాలో స్పెషల్ ఫోకస్ పెట్టి కొన్ని ప్లాన్స్ కూడా చేశారు. సో దీని గురించి మనతో మాట్లాడడానికి ఇటు మాదాపూర్ ట్రాఫిక్ ఏసీపీ మనతో ఉన్నారు. సార్ చెప్పండి సార్, రెయినీ సీజన్ వచ్చిందంటే వర్షం పడితే చాలు ఈ ఎస్పెషల్లీ IT ఏరియాలో ఎక్కువగా ట్రాఫిక్ అవుతుంది. సో దీన్ని కంట్రోల్ చేయడానికి మీరు ఏమేమి చర్యలు తీసుకుంటున్నారు?
మన సైబరాబాద్లో ఇది IT corridor. ఇక్కడ వెహికల్స్ అనేది రోజు రోజుకు పెరుగుతున్నాయి. దీని మనకు మాన్సూన్ కూడా అటాక్ అయినది కాబట్టి ఈ మాన్సూన్ అటాక్ వల్ల స్పెషల్ ఫోకస్ చేయటం జరిగినది. మాదాపూర్ డివిజన్ ఎస్పెషల్లీ రాయదుర్గం, గచ్చిబౌలి, మాదాపూర్ పోలీస్ స్టేషన్లో ఐక్యా సెంటర్ ఇది మనకు హార్ట్ లాంటిది. ఇక్కడ నుంచి మనకు వెహికల్స్ పీక్ అవర్స్లో చాలా ఉంటున్నాయి. దాని గురించి మా సిపి గారు, జాయింట్ సిపి గారు స్పెషల్ ఫోకస్ పెట్టేసేసేసి హెడ్ క్వార్టర్ ఫోర్స్ని, మిగతా డివిజన్ల వాళ్ళకు ఫోర్స్ని, అలాగే ఎస్సీ ఎస్సీ వాళ్ళు కూడా ఒక 50 మెంబర్స్ మార్షల్ని ఇచ్చేసేసి వాళ్ళు కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేసేసి దానికి ఎవరికి ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ మూమెంట్ ఫ్రీగా నడిచేటట్టు మేము మొత్తం ఎంటైర్ డివిజన్ని స్ట్రెంథన్ చేసుకొని వర్షం వచ్చినప్పుడైనా కానీ పీక్ అవర్స్లో కానీ విజిబుల్గా ఉండి మొత్తం రెగ్యులేట్ చేయడం జరుగుతుంది.
వాటర్ లాగింగ్ ఏరియాస్ వల్ల ఎక్కువగా ట్రాఫిక్ ఆగుతుందని చెప్తున్నారు. సో అట్లాంటివి మన దగ్గర ఏమైనా గుర్తించారా సార్?
మన దగ్గర వాటర్ లాగింగ్ అనేది ఎవ్రీవేర్ is there, but మాదాపూర్ల దగ్గర కూడా 2-3 పాయింట్లలో కొంచెం ఎక్కువ ఉన్నది. నెక్టర్ గార్డెన్ అని మన మాదాపూర్ ఏరియాలో అక్కడ వాటర్ లాగింగ్ ఉన్నది. అలాగే మనకు ఇక్కడ ట్రైడెంట్ కంటే ముందు ఆడ కొంచెం వాటర్ లాగింగ్ ఉంటుంది లెమన్ ట్రీ మధ్యలో. అలాగే ఇంకా 2 ప్లేస్లలో ఉన్నది. అది అంత పెద్ద ఇష్యూ కాకుండా ఒక 2 ఇష్యూలు ఉన్నాయి. దానివల్ల ఎట్లయినా యూజువల్గా వాటర్ లాగింగ్ ఉన్నప్పుడు స్లోగా పోవటము వల్ల స్టక్అప్ అవుతుంది వెహికల్స్ అన్నీ. ఆయన కూడా అందరూ ఉండటం వల్ల అందరినీ పుష్ చేసేసి వేరే డివిజన్ వాళ్ళ కార్పొరేషన్ తీసుకొని వాళ్ళని ఎక్కువ క్లియర్ చేపించేసి మా దగ్గర నుంచి కూడా పంపడం జరుగుతుంది.
సో దీంతో పాటు లాస్ట్ ఇయర్ కూడా ఇట్లాగే జరిగితే IT కంపెనీలతోటి మాట్లాడి వాళ్ళ టైమింగ్స్ చేంజ్ చేయించారు. అంటే కొన్ని ప్లేస్ల వాళ్ళు ఒకసారి బయటికి రావడం అట్లా చేయించారు. సో ఈసారి కూడా ఏమైనా ప్లాన్ చేస్తున్నారా? ఎందుకంటే ఇంకా మాన్సూన్ ముందు ముందు ఎక్కువగా రానుంది.
మేము కూడా ఇప్పుడు అదే పరిస్థితుల్లో ఉన్నాము. మా జాయింట్ సిపి, మా సిపి గారి ఆధ్వర్యంలో ఆ ప్రోగ్రామ్ కూడా మేము ఇప్పుడు డిస్కషన్లో ఉన్నది. ఇంకా చాలామంది ఎస్సీ ఎస్సీ గ్రూప్ వాళ్ళతో పెట్టేసేసి మొత్తం ఒక IT company వాళ్ళకి ఏ డేటా తీసుకుంటున్నాం, వెహికల్స్ యొక్క డేటా తీసుకొని ఎక్కడ ఎక్కడ వస్తున్నది, వాళ్ళకి ఏ టైమింగ్స్ ఎట్లా పెట్టాలా అనేది మినిమైజ్ చేయడానికి మ్యాక్సిమం కోఆర్డినేట్ చేస్తున్నాం. కాకపోతే ఏంటంటే IT అన్నీ వచ్చేసరికి అమెరికన్ టైమింగ్స్, ఇటు యూరప్ వాళ్ళ టైమింగ్స్ అన్నీ చేంజ్ ఉంటాయి. అవన్నీ చేసేసి ఒక ఫైనల్ విత్ ఇన్ 1 వీక్లో అది కూడా ఫైనలైజ్ అవుతుంది.
ఫైనల్గా ఇప్పుడు ఈ వర్షాకాలంలో బైక్ మీద వచ్చే వాళ్ళు కానీ వెహికలర్స్ కానీ వాళ్ళకి ఫైనల్గా ఎట్లాంటి సూచనలు చేస్తారు? ఎందుకంటే వర్షం టైంలో ఎక్కువగా ఇబ్బందులు పడడం ఒకటి, యాక్సిడెంట్ లాంటివి కూడా అవుతుంటాయి కదా, అట్లాంటి వారికి మీరు ఏమేమి సూచనలు చేస్తున్నారు?
యూజువల్గా ఇక్కడ ఉన్నది మొత్తం 2 వీలర్స్ బాగానే ఉన్నాయి. 2 వీలర్స్ కంటే ఎక్కువ 4 వీలర్స్ ఎక్కువ ఉంటుంటాయి. ఆ 2 వీలర్స్ వాళ్ళు వర్షం వచ్చినప్పుడు ఏమవుతున్నాయంటే ఎక్కడైతే బ్రిడ్జెస్ ఉంటాయో ఆ బ్రిడ్జెస్ కింద వారు వచ్చేసి నిలబడుతున్నారు. దానివల్ల ట్రాఫిక్ కొంచెం స్లోగా అవుతున్నది. వాళ్ళకు చెప్పేసేసి మీరు ఈ విధంగా ఉండాలా, మీరు వర్షం వచ్చినప్పుడు రెయిన్ కోట్స్ యూజ్ చేసుకొని మీరు ఇక్కడి నుంచి వెళ్తూ ఉండాలా, మీరు ఆగటం వల్ల ట్రాఫిక్ జామ్ అవుతుందని కూడా మేము చెప్పేసి వాళ్ళని డిస్పర్స్ చేసేసి ట్రాఫిక్ జామ్ కాకుండా మేము చూస్తున్నాము.
ట్రాఫిక్ పోలీసులు మీరు ఈ మున్సిపల్ వాళ్ళతోటి, ఎందుకంటే చెట్లు పడిపోయినప్పుడు అలాగే వాటర్ లాగింగ్ ఏరియా ఉన్న అక్కడ ప్లేసెస్ ఉన్నప్పుడు వాళ్ళతోటి కోఆర్డినేషన్ ఎలా ఉంటుంది సార్ మీకు అటు డిఆర్ఎఫ్ వాళ్ళతోటి కావచ్చు?
ఎప్పుడైతే మనకు మాన్సూన్స్ స్టార్ట్ అయినాయో ఆ మాన్సూన్ స్టార్ట్ అయిన ముందరనే జిహెచ్ఎంసీ వాళ్ళు, టీఎస్ఐఐసి వాళ్ళ టీమ్స్, మా డిఆర్ఎఫ్ టీమ్స్ మొత్తం స్పెషల్గా పెట్టేసి ఎక్కువ మెయిన్ జంక్షన్లల్లో పెట్టేసేసి వాళ్ళ టీమ్స్ ఇంకా 4 ఎక్స్ట్రా పెట్టారు. వాళ్ళ కూడా వర్ష సూచన ఉన్నదనగానే వాళ్ళ ప్రతి జంక్షన్లోకి వచ్చేస్తున్నారు. వచ్చేసి వాళ్ళు కూడా కోఆపరేషన్ కూడా బాగున్నది. మెటల్ చార్మినార్ దగ్గర ఒక కొమ్మలు ఇరగటము, ఎమ్మటే దాన్ని ఏమంటే క్లియర్ చేయటము, ఎటువంటి వెహికల్స్కి ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా చేయడం జరుగుతుంది.
సో మొత్తానికి ఇటు అన్ని డిపార్ట్మెంట్లు, ఇటు జిహెచ్ఎంసీ వాళ్ళతోటి అటు డిఆర్ఎఫ్ టీమ్స్ తోటి కోఆర్డినేట్ చేసుకుంటూ, మరోవైపు IT కంపెనీలు కూడా వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటూ వాళ్ళ టైమింగ్స్ కూడా చేంజ్ చేసేందుకు మేము ప్రయత్నిస్తాం, వాళ్ళతోటి చర్చలు కూడా జరుపుతున్నామని ఇటు ట్రాఫిక్ పోలీసులు చెప్తున్నారు. సిటీలో వర్షం పడిందంటే చాలు రోడ్లపైన, ప్రధాన రోడ్లపైన ట్రాఫిక్ పూర్తిగా స్ట్రక్ అయిపోతుంది. ఎస్పెషల్లీ ఈ IT ఏరియాల్లో, అది గచ్చిబౌలి, మాదాపూర్, రాయదుర్గం, ఖాజాగూడ, ఈ మాదాపూర్ లాంటి ఏరియాల్లో అయితే ట్రాఫిక్ పూర్తిగా నెక్ టు నెక్ అటు అయిపోయి బంపర్ టు బంపర్ అయిపోయి ఈవినింగ్ టైంలో ఎస్పెషల్లీ ఈవినింగ్ పీక్ అవర్స్లో అయితే బీభత్సమైన ట్రాఫిక్ ఉంటుంది. సో ఇది లాస్ట్ ఇయర్ కూడా ఉంది, ఈ ఇయర్ కూడా ఉంటుంది. అంటే ఇయర్ బై ఇయర్ ఈ IT area expand అవ్వడం, అలాగే ఎక్కువగా కంపెనీస్ రావడం, దాంతోపాటు వెహికల్స్ పెరగడం, ఎంప్లాయీస్ పెరగడం తోటి ఈ ట్రాఫిక్ అనేది ఇంకా పెరుగుకుంటూ వస్తూనే ఉంది. అయితే ఈ ట్రాఫిక్ని కంట్రోల్ చేయడానికి ఎస్పెషల్లీ రెయినీ టైంలో, అది కూడా ఈవినింగ్ పీక్ అవర్స్లో దీన్ని కంట్రోల్ చేయడానికి ట్రాఫిక్ పోలీసులు కొన్ని ప్లాన్స్ వేసుకున్నారు. అది కూడా ఎస్పెషల్లీ ఈ IT area వరకు కొన్ని ప్లాన్స్ అయితే వేసుకున్నారు. సో దానిలో భాగంగా ముఖ్యంగా ఈ IT ఏరియాలో చాలా వరకు వాటర్ లాగింగ్ పాయింట్స్ ఉన్నాయి కొన్ని. ఇక్కడ ముందుకెళ్తే ఇక్కడ మన మాదాపూర్లో ఒక 4-5 వాటర్ లాగింగ్ పాయింట్స్ ఉన్నాయి. దీంతో పాటు ఇటు రాయదుర్గం ట్రాఫిక్ పిఎస్ పరిధిలో కూడా ఒక 5-6 మేజర్ వాటర్ లాగింగ్ పాయింట్స్ ఉన్నాయి. సో వీటిని ఐడెంటిఫై చేసి అటు ఈవీడిఎంతో పాటు జిహెచ్ఎంసి మున్సిపల్ అధికారులకు ఇన్ఫార్మ్ చేసి అందులో వాటర్ లేకుండా చేస్తే ఆ ట్రాఫిక్ అనేది మూవ్మెంట్ కంటిన్యూ చేయొచ్చని వీళ్ళు భావించారు. సో దీంతో ఇప్పటికే ఇటు ఈవీడిఎం అలాగే జిహెచ్ఎంసి అధికారులతోటి ఒక రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళతోటి ఈ వాటర్ లాగింగ్ ఏరియాలని కాన్సన్ట్రేట్ చేసి వాటిని లేకుండా చేయాలని ఇప్పటికే వాళ్ళకు సూచించారు. ఇక దీనికి పోను ఇక నెక్స్ట్ ఎక్కువగా IT కంపెనీల ఏరియాల్లో ఎక్కువగా IT employees ఉంటారు. సో వీళ్ళందరికీ సైన్ అవుట్ టైము సేమ్ ఉంటుంది. సో ఈవినింగ్ 5 o'clock నుంచి 7, 7:30 మధ్యలో వీళ్ళందరికీ కూడా ఆఫీసులు అయిపోతాయి. సో ఇదే టైంలో అందరూ ఒకేసారి బయటికి రావాలని చూస్తారు. సో దీంతో అందరూ రోడ్లపైకి ఒకేసారి రావడంతో ట్రాఫిక్ అనేది ఎక్కువగా స్ట్రక్ అవుతుంది. అది కూడా వర్షం వచ్చినప్పుడు వీళ్ళంతా బయటికి రావడంతో ట్రాఫిక్ ఎక్కువగా స్ట్రక్ అవుతుంది. సో దీన్ని కంట్రోల్ చేయడానికి ఇప్పటికే ఎస్సీ అలాగే IT కంపెనీలతోటి ఇది ట్రాఫిక్ పోలీసులు, సైబరాబాద్ ట్రాఫిక్ పోలీసులు వీళ్ళతోటి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేశారు. సో లాస్ట్ ఇయర్ ఎలాగైతే దీన్ని అమలు చేశారో అంటే వీళ్ళకి సపరేట్గా టైమింగ్ ఇస్తారు. సో కొన్ని కొన్ని కంపెనీలు ఈ ఏరియాలో ఉన్న కంపెనీలు కేవలం ఈ టైప్ మాత్రమే వాళ్ళు సైన్ అవుట్ అయిపోవాలి. సో మిగతా వాళ్ళంతా కూడా ఒకేసారి రోడ్డు పైకి రాకపోవడంతో కొంతవరకు ట్రాఫిక్ తగ్గే అవకాశం ఉంది. రోడ్లపైన ఈ ట్రాఫిక్ భారం తగ్గడంతో ట్రాఫిక్ మూవ్మెంట్ ఉంటుంది. కాబట్టి ఒక్కో ఏరియా ఈ IT కంపెనీలు ఒక్కో టైంకి సైన్ అవుట్ అయ్యేలా చూసుకునే విధంగా ఇప్పటికే ఈ IT కంపెనీల వాళ్ళతోటి ఇప్పటికే మీటింగ్స్ ఏర్పాటు చేశారు. సో వాళ్ళతోటి ఒకవేళ వన్స్ ఈ రైనీ సీజన్ ఇంకా పెరిగి ట్రాఫిక్ ఎక్కువైతే దాన్ని తప్పకుండా అమలు చేస్తామని చెప్తున్నారు. ఇక ఇదే కాకుండా ఎక్కడైతే ఎక్కువగా ట్రాఫిక్ ఉంటుందో సో వాటిని కంట్రోల్ చేయడానికి ఆ ఏరియాలను గుర్తించి అక్కడ ఆ ట్రాఫిక్ లేకుండా ఉండడానికి సాల్వ్ చేసేందుకు కొన్ని ఆ బైక్ పెట్రోలింగ్ టీమ్స్ కూడా ఏర్పాటు చేశారు. సో ఒక్కొక్క టీంకి ఒక సబ్ ఇన్స్పెక్టర్ని హెడ్గా చేశారు. సో వీళ్ళు బైక్ పైన తిరుగుకుంటూ సో ఈ IT ఏరియాలో ఎక్కడైతే ట్రాఫిక్ ఉంటుందో సో అక్కడికి రీచ్ అవుతారు. సో అక్కడ ఎందుకు ట్రాఫిక్ అయిందని చూసి ఒకవేళ ఈ వర్షాకాలం కాబట్టి చెట్లు పడినా లేకపోతే వాటర్ లాగింగ్ అయినా దాన్ని ఈవీడిఎం వాళ్ళకి వెంటనే వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి దాన్ని సాల్వ్ చేయడానికి వీళ్ళు కృషి చేస్తారు. సో దీంతో ఎక్కువగా ట్రాఫిక్ లేకుండా చేయొచ్చని ఇది కూడా ఒక పాయింట్గా పెట్టుకొని ఇది కూడా చేస్తున్నారు. ఇక ఇదే కాకుండా ఇప్పటికే చాలా వరకు యూటర్న్స్ పెట్టారు ఈ IT ఏరియాలో. సో ఒకవేళ అవసరమైతే ఆయా యూటర్న్స్ ఎక్కడెక్కడైతే పెట్టారో ఆ యూటర్న్స్ని టెంపరీగా తీసేసి ట్రాఫిక్ని ఆయా ఏరియాల నుంచి కూడా పంపించేందుకు మేము సన్నాహాలు చేస్తున్నామని ఇక్కడ ఉన్న ట్రాఫిక్ పోలీసులు చెప్తున్నారు. సో మొత్తానికి ఈ రైనీ సీజన్లో ట్రాఫిక్ అది కూడా పీక్ అవర్స్లో, ఈవినింగ్ అవర్స్లోనే, వర్షం కూడా ఈవినింగ్ అవర్స్లోనే పడుతుంది కాబట్టి సో ఆ టైంలో ట్రాఫిక్ ఎక్కువగా ఉండకుండా ఒక మూమెంట్ ఉండేలా చూసుకునేలా మేము ప్రణాళికలు సిద్ధం చేశామని ఇటు సైబరాబాద్ ట్రాఫిక్ పోలీసులు చెప్తున్నారు.
ఈ IT ఏరియాలో ట్రాఫిక్ని కంట్రోల్ చేయడానికి ఎస్పెషల్లీ ఈ ట్రాఫిక్ సిబ్బందిని మార్నింగ్ షిఫ్ట్లో తక్కువగా ఉంచి ఈవినింగ్ షిఫ్ట్స్లో ఎక్కువగా ఉంచుతున్నారు. అంటే మార్నింగ్ అవర్స్లో ట్రాఫిక్ తక్కువగా ఉంటుంది, అలాగే వర్షాలు కూడా ఈవినింగ్ టైంలో ఎక్కువగా పడుతున్నాయి కాబట్టి అదే టైంగా ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి ఎక్కువ సిబ్బందిని, ట్రాఫిక్ సిబ్బందిని అంతా కూడా ఈ కానిస్టేబుల్, హోంగార్డ్ స్థాయి అధికారులకు వాళ్ళకు బేసిక్గా మార్నింగ్ 8 o'clock నుంచి 2 o'clock shift ఉంటుంది. ఆ తర్వాత 2 o'clock నుంచి 10 o'clock shift ఉంటుంది. సో దీనిలో మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళందరినీ కూడా తగ్గించి వాళ్ళందరినీ ఈవినింగ్ షిఫ్ట్కు ఎక్కువగా సిబ్బంది ఉంచేలా చేస్తున్నారు. ఎందుకంటే ఆన్ ఫీల్డ్లో సిబ్బంది ఉన్నట్లయితే ట్రాఫిక్ని కంట్రోల్ చేయడానికి ఉంటుంది. ఒకవేళ ఒక దగ్గర ట్రాఫిక్ ఆగిపోయిందంటే ఆడ ఫిజికల్గా ఒక ట్రాఫిక్ సిబ్బంది ఉంటే దాన్ని కంట్రోల్ చేయడానికి ఉంటుంది. సో వెహికల్స్ కూడా ఫిజికల్గా ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ కానీ హోంగార్డ్ కానీ కనిపించాడు అనుకో, సో వాళ్ళు అక్కడ డైరెక్ట్గా వాళ్ళని చూసి సరిగా వెళ్ళే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ సిబ్బందిని పెంచే ప్రయత్నం చేస్తున్నారు. సో ఈ ఈవినింగ్ అవర్స్లో ఎస్పెషల్లీ ట్రాఫిక్ సిబ్బంది సరిపోని ఏరియాల్లో ఎక్కువగా ఇటు నార్సింగి పిఎస్ ఒకటి, రాయదుర్గం పిఎస్ ఒకటి, ఇటు కూకట్పల్లి, అలాగే మాదాపూర్, ఈ 4 ట్రాఫిక్ పిఎస్లలో ఉన్న సిబ్బందితో పాటు కొంతమందిని ఎక్స్ట్రా సిబ్బందిని వాళ్ళని లా అండ్ ఆర్డర్ నుంచి కొంతమందిని, అలాగే లా అండ్ ఆర్డర్కి సంబంధించిన కొంతమంది ఈ హోంగార్డులను కూడా ఈ ట్రాఫిక్కే ఉపయోగిస్తున్నారు. ఎందుకంటే ఎక్కువ సిబ్బంది ఉంటే ట్రాఫిక్ని కంట్రోల్ చేయడానికి ఈజీ అవుతుంది కాబట్టి వీళ్ళందరినీ కూడా వీటు ట్రాఫిక్ని కంట్రోల్ చేయడానికి యూజ్ చేసుకుంటున్నారు. ఇక మరోవైపు ఈ మధ్య ఈ IT ఏరియాలో ఎక్కువగా ఈ ఉన్న ప్లేసెస్లోనే ఇప్పటికే ఎంప్లాయీస్ పెరిగిపోవడం, దీంతో పాటు ఎక్కువ కంపెనీస్ రావడంతో ఇంకా ఎక్కువగా ట్రాఫిక్ అవుతుందని పోలీస్ అధికారులు చెప్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్న ఏరియాలో మనం విప్రో సర్కిల్ దగ్గర ఉన్నాము. ఇక్కడ చూసిన ఒక్కొక్క ఈ టవర్స్ నుంచి మినిమం ఒక్కో బిల్డింగ్లో 5 నుంచి 6 వేల మంది పనిచేస్తారని వీళ్ళు చెప్తున్నారు. ఈ 5 నుంచి 6 వేల మంది ఒకే కంపెనీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ అందరి ఆఫీస్ టైమింగ్స్ ఒకటే అవ్వడంతో ఒకేసారి కిందికి వస్తారు. సో వాళ్ళందరూ ఒకేసారి రావడంతో తిరిగి వాళ్ళందరికీ ఒకేసారి క్యాబ్స్ కానీ వాళ్ళ పర్సనల్ వెహికల్స్ కానీ ఇవన్నీ ఉండడంతో చాలా వరకు ట్రాఫిక్ అవుతుందని చెప్తున్నారు. సో ఈ ఏరియాలో ఇప్పటికే ఉన్న ఈ టవర్స్తో పాటు ఇంకొన్ని టవర్స్ ప్రస్తుతం అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, కొన్ని రన్నింగ్ స్టేజ్లో ఉన్నాయి. సో వాటిలో కూడా ఇంకా IT employees నిండిపోయి కొత్త కంపెనీలు వస్తే ఇంకా ట్రాఫిక్ ప్రాబ్లం పెరిగే అవకాశాలు ఉన్నాయని కూడా ఇటు పోలీస్ అధికారులు చెప్తున్నారు. ఇక ఇదే కాకుండా కొన్ని సూచనలు వెహికలర్స్ కానీ IT employees కానీ ఇటు ట్రాఫిక్ పోలీసులు చేస్తున్నారు. అదేంటంటే కొంతమంది కార్లలో ఎక్కువగా వస్తుంటారు, వాళ్ళు అందులో ఒకే పర్సన్ ఉంటాడు, వాళ్ళు 4 వీలర్ వేసుకొని ఒక పెద్ద కార్ వేసుకొని ట్రాఫిక్లోకి వచ్చేస్తారు. సో ఇట్లా చాలా మంది ఇట్లా వస్తున్నారు. సో వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఆఫీస్లో మీ కో ఎంప్లాయీస్ తోటి మీరు కోఆర్డినేట్ చేసుకొని ఒకే రూట్ నుంచి వచ్చే వాళ్ళంతా కూడా వాళ్ళ ఒక పూలింగ్ లాగా, ఒక కార్ పూలింగ్ లాగా చేసుకొని కార్లలో వస్తే బెటర్ అని చెప్తున్నారు. ఇక ఇదే కాకుండా మెట్రో ఎవరెవరికైతే అవైలబుల్ ఉంటుందో సో వాళ్ళందరూ కూడా మెట్రో యూజ్ చేసుకోవడం, లేకపోతే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లాంటివి యూజ్ చేసుకుంటే చాలా వరకు ట్రాఫిక్ తగ్గించిన వారు అవుతారని చెప్తున్నారు. ఇక మరోవైపు చాలామంది ఈ ప్రైవేట్ క్యాబ్స్ కానీ లేకపోతే ఉబేర్ లాంటి సర్వీసెస్ కానీ లాంటివి ఉపయోగించుకునే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి ట్రాఫిక్ టైంలో అసలు వాళ్ళకు యూజ్ అవ్వట్లేదు, అట్లాంటివి బుక్ చేసుకున్నా కూడా చాలా వరకు టైం అవుతుంది. సో ఇట్లాంటి వారు కూడా మీరు మీకు సంబంధించిన ఆఫీస్లో కొంతమందితోటి కోఆర్డినేట్ చేసుకొని ఒకే రూట్ నుంచి వచ్చే వాళ్ళంతా కూడా ఒక పూలింగ్ లాగా రెడీ అయ్యి మీరందరూ కలిసి రావాలని చెప్తున్నారు. సో దీనివల్ల కొంతవరకు ట్రాఫిక్ తగ్గే అవకాశాలు ఉన్నాయని పోలీసులు చెప్తున్నారు. సో మొత్తానికి IT ఏరియాలో ఈ రేనీ సీజన్లో ట్రాఫిక్ని కంట్రోల్ చేయడానికి పూర్తి ప్లాన్తో సిద్ధంగా ఉన్నామని సైబరాబాద్ పోలీసులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీకాంత్తో సదానందం, V6 news, Hyderabad.